అవసరంతోనే పెళ్లి చేసుకుంటాం, అవసరంతోనే ఉద్యోగంలో చేరతాం, ఏం పర్వాలేదు. ఆ అవసరాన్ని ఇష్టంగా మార్చుకో, ఇష్టాన్ని కర్తవ్యంగా మార్చుకో, ఏది మంచిదో కర్తవ్యంగా చేయి, ఆ కర్తవ్యం ద్వారా జ్ఞానాన్ని పొందు. అందుకని భార్య అయినా అంతే, నాకేదో చేశారు కాబట్టి ఇప్పుడు చేసేవాళ్ళు లేదు కాబట్టి కాదు, ఇక్కడ అంతా బాబు మంచి మనిషి అండి, నాకేం ఇబ్బంది లేదండి బాబు, అన్ని ఏర్పాట్లు చేశారు, కానీ ఆయన పొందవలసింది పొందకుండా పోయారండి పాపం. ఆ ఆత్మజ్ఞానం పొందితే మహాయోగిగా వెళ్ళిపోయేవాడు, మళ్ళీ జన్మెత్తక తప్పదు కదా అని భార్య బాధపడితే అది నిజమైన ప్రేమ. అందుకని ఎవ్వరూ మనకేసి చూడలేదని, మన తాపత్రయం తీరలేదని, మన ఏదో ఇబ్బంది పెట్టారని అనుకోవలసిన పని లేదు. ఇక్కడ ఏ బంధాలైనా అశాశ్వతం కిందే లెక్క. వృత్తయస్త్వకం వృత్తిమాశ్రితాః, ఈ బంధాలన్నీ దేని మీద ఆధారపడ్డాయో ఒక్కసారి ఆలోచించవయ్యా అంటున్నారు ఉపదేశసారంలో. ఉపదేశసారంలో విశేషం ఏంటంటే సంస్కృతంలో, తమిళంలో, తెలుగులో, మలయాళంలో 4 భాషల్లో ramana maharshi స్వయంగా రచించారు దాన్ని. 4 భాషల్లో కూడా ఆ పుస్తకంలోనే ఉంది ఆ విషయం. తెలుగు కూడా ఆయనకు వచ్చును బాగా, ఆ వచ్చిన తెలుగులోనే శుభ్రంగా రాశాడు, చాలా బాగుంది. అక్కడ మహాకవులు రాసే తెలుగులాగే ఉంది అది. మలయాళంలోనూ రాశాడు. సరే, తమిళం ఎలాగో ఆయన మాతృభాష, సంస్కృతం ఎలాగో ఆయన పండితుడు కాబట్టి పుట్టుకతోనే పండితుడు, అటువంటి వాడికి రాకుండా ఉండదు. అందుకని సంస్కృతంలో రాశాడు, తెలుగు అనువాదాలు ఉన్నాయి. వృత్తయస్త్వకం వృత్తిమాశ్రితాః వృత్తయో మనోవిద్యకం మనక అంటారు ఒక శ్లోకంలో. లోపల అనేక ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, ఆపలేకపోతున్నాం అంటారు కదా. ఈ ఆలోచనలన్నీ ఎక్కడ దేని మీద ఆధారపడ్డాయో ఆలోచించండి. మనకు వచ్చే అన్ని రకాల ఆలోచనలు కూడా వృత్తయస్తు అహం వృత్తిం ఆశ్రితాహ, నేను అనేటువంటి ఆలోచన మీద ఆధారపడ్డాయి. వృత్తి అంటే ఇక్కడ ఆలోచన. అన్ని ఆలోచనలు కూడా నేను అనే ఆలోచన మీద ఆధారపడ్డాయి. నేను అనే ఆలోచన లేకపోతే నాది అనే ఆలోచన లేదు. నేను అనే ఆలోచన లేకపోతే ఈ శరీరం నాది అనే ఆలోచన లేదు. ఈ శరీరం నాది అనే ఆలోచన లేకపోతే శారీరక బంధాలన్నీ నావి అనే ఆలోచన కూడా లేదు. అంటే అన్ని ఆలోచనలకి మూలం నేను. వృత్తయస్తు అహం వృత్తిం ఆశ్రిత. అందుకని ఏం చేయాలి? వృత్తయో మనో విద్ధి అహం మనః. ఆ మనస్సు ఎవరో ఆలోచించు. అహం మనః, నేనే ఆ మనస్సు. మనస్సు ఆలోచనలే. మనం ప్రత్యేకంగా జీవుడు అనేవాడు ఎక్కడా లేడు. ఆ మనస్సు చేసే ప్రతి ఆలోచన రూపంలో ఉన్నవాడే జీవుడు. అందుకే ఆలోచనని చేసేవాడు ముందుండి ఆలోచన తర్వాత రాలా. ఆలోచన వచ్చాకే ఆలోచించేవాడు ఒకడు కృత్రిమంగా తయారయ్యాడు. అంటే జీవుడు ఎప్పుడూ ఆభాసే, దేవుడు ఒక్కడే నిజం, అందులో అనుమానం ఎలా. మన జీవిత చరిత్రలో ఎంత గొప్పవైనా ఇవన్నీ ఆభాసలే. అసలైన వాడు దేవుడు ఒక్కడే ఆత్మరూపంలో మిగులుతాడు. ఇవన్నీ నేను అనే తలంపు మీద ఆధారపడ్డాయి కదా. ఆ నేను అనే తలంపు ఎక్కడ పుడుతోందో అక్కడ నిష్ఠగా ఉండిపోవయ్యా, ఇక నీకు మళ్ళీ మాట్లాడే పని లేదు ఇక్కడ అన్నాడు. అందుకని ఆ అహంకారాన్ని నిర్మూలించడం ఎలాగా అని అడిగాడు భక్తుడు మళ్ళీ. అప్పుడు మళ్ళీ ఆయన చెప్పాడు, ఆ అహంకారాన్ని నిర్మూలించాలంటే వేటగాడు ఉదాహరణ చెప్పాడు ఆయన.
ఒక పులిని చంపాలంటే వేటగాడు మరో దృష్టి లేకుండా పులికేసి చూస్తాడు. ఏ అవయవం మీద దాని శరీరం ఇంత పొడుగుంది కదా, ఎక్కడ బాణం వేస్తే అది వెంటనే చచ్చిపోతుందో అలాగే చూస్తాడు, గురి తప్పకుండా చూస్తాడు. ఇలాగ బాణం ఇలా ఎక్కుపెట్టి ఇలా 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 చూసి వదులుతాడు, అంతే కదా. మరొక చూపు పక్కకి వెళ్ళిందంటే ఆ పులి కానీ మరో జంతువు కానీ చనిపోయే అవకాశం లేదు గురి తప్పితే. అలాగ నువ్వు నేరుగా అహం నేను అని ఎక్కడ స్ఫురిస్తుందో దాని మీదే దృష్టి పెట్టవయ్యా, వెంటనే అహం నశిస్తుంది అని చెప్పాడు ఆయన. భౌతిక శాస్త్రం ఫిజిక్స్ ప్రకారం కూడా కాంతి బిందువు, మన చూపు ఏ కాంతి బిందువు మీద ప్రసరితం అవుతుందో ఏ వస్తువు మీద ఆ కాంతి కిరణం అక్కడి నుంచి తప్పుకుంటుంది. క్వాంటమ్ థియరీలో చెబుతారు దీన్ని ప్రత్యేకంగా. మన చూపు పడింది అంటే ఆ కాంతి బిందువు అక్కడి నుంచి తప్పుకుంటుంది. అందుకే జగన్ మిథ్య అన్నారు, ఏ కాంతి బిందువు కూడా ఉన్న చోట లేదు, నీ చూపు పడితే కానీ చూడలేవు. నువ్వు చూశావంటే అది తప్పుకుంది, ఏం పరిశీలిస్తావు ఇక్కడ? నువ్వు చూసావంటే కళని పరిశీలించాలని మనం అనుకున్నాం అనుకోండి, మెలకు రావాలి. కళ్ళలో ఉండగా కళ్ళని పరిశీలించలేవు అక్కడ. నీకు మెలకు రాగానే కలబోయింది. మెలకు రాకుండా కళ్ళలోనే ఉంటే పరిశీలించడం కుదరదు. పరిశీలించడం మొదలుపెట్టామంటే కలబోయింది. పరిశీలించడం మొదలుపెట్టే ఎలా ఉంటుంది తెలుసా? పరిశీలించడం అంటే కళని మధ్యాహ్నమో రాత్రో పడుకున్నాం అనుకోండి, తెల్లారకట్ట 5ంటికి అలారం పెట్టుకున్నాం, చాలా జరుగుతుంది గమ్మత్తుగా జీవించడం, చాలామంది జీవితాల్లో జరుగుతుంది. పరిశీలించండి, వదిలేయకండి ఆ విషయాన్ని. 5ంటికి అలారం మోగింది, మనం పడుకునే ఉన్నాం, అలారం మోగింది. ఈ అలారం మన మనస్సులో ప్రవేశించింది. అలవాటు పడ్డాం కదా లేవడానికి, కానీ లేవలా, పూర్తి మెలకు రాలా. మగత అంటారు దాన్ని, మత్తు కాదు మగత అంటారు. మగతలో ఉన్న ఇంకా ఈ అలారం ప్రవేశించి ఏం జరుగుతుందో తెలుసా? అక్కడికి ఒక కళ నడుస్తూ ఉంటుందండి. అక్కడ మనం ఎక్కడో హోటల్ రూమ్లో పడుకున్నట్టు, అక్కడ అలారం మోగినట్టు, ఎవరో వచ్చి మన లేపినట్టు అనిపించి మెలకు వస్తుంది. మోగింది ఇక్కడ అలారం పక్కన ఉన్నది, నువ్వు హోటల్ రూమ్లో ఉన్నట్టుగా నీకు కల వచ్చింది, ఈ అలారం అక్కడ మోగింది. అంటే సరిగ్గా ఈ ఇలలో జరిగిన విషయం కలలో ప్రతిఫలిస్తుందో లేదా? అందుకనే ఇలలో జరిగే ప్రతి విషయం కూడా కలలాగే ప్రతిఫలిస్తుంది. దీన్ని కలగా భావించు.